చైనా మాంజాలు మనుషులు, పక్షుల పాలిట ఉరితాళ్లుగా మారుతున్నాయి. నిర్లక్ష్యంగా వదిలేసిన చైనా మాంజాలు పక్షుల ప్రాణాలు మింగేస్తున్నాయి. మనుషుల ప్రాణాలు గాల్లో దీపంలా మార్చేస్తున్నాయి. తాజాగా వరంగల్ బట్టల బజార్లో జరిగిన ఓ ఘటనలో చైనా మాంజా చుట్టుకుని పావురం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతోంది. మాంజా చుట్టుకుని తీవ్ర గాయాలతో నేలపై పడిపోయిన ఆ పావురాన్ని ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ గమనించి దానికి ప్రాణం పోశాడు. చైనా మాంజాల విక్రయాలు, వినియోగంపై ఎన్ని నియంత్రణ చర్యలు తీసుకుంటున్నా వాటి విక్రయాలు ఆగడం లేదు. గాలిపటాలు ఎగరేసేవారు మారడం లేదు. చైనా మాంజాను నిర్లక్ష్యంగా వదిలేయటంతో గాలిలో వేలాడుతున్న చైనా మాంజాలకు పక్షులు, మనుషులు కూడా బలైపోతున్నారు. ఈ ఏడాది కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఎగరేసిన చైనా మాంజాలు ఎంతో మందిని విగతజీవులుగా మార్చాయి. కొందరికి గొంతు తెగి ఆసుపత్రి పాలయ్యారు. కొన్ని ప్రాంతాల్లో పశుపక్షాదులు బలయ్యాయి. తాజాగా వరంగల్ బట్టల బజార్లోని రైల్వే ఓవర్ బ్రిడ్జి సమీపంలో చైనా మాంజా చుట్టుకుని పావురం నేలపై రాలిపడింది. మాంజా చుట్టుకుని గాయపడిన పావురం నేల మీద పడి మృత్యువుతో పోరాడుతోంది. సరిగ్గా అదే సమయానికి ఆ పావురాన్ని హఫీజ్ పాషా అనే ట్రాఫిక్ కానిస్టేబుల్ గమనించాడు. స్థానికుడు నాగపూరి శ్రీధర్ సహాయంతో ఆ పావురానికి ప్రాణం పోశాడు. పతంగులు ఎగరేసేవారు చైనా మాంజాలను ఇలా నిర్లక్ష్యంగా వదిలేసి పశుపక్షాదులు, మనుషుల ప్రాణాలకు ముప్పు తేవద్దని కోరారు.